Village to village road ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఇది. ఈ రోడ్డు కానుకొని ఇక్కడ పోసే బోరు. ఈ బోరు ఎప్పటికి ఫుల్ వాటర్, ఎన్ని కరువులో కానీ. టోటల్ నాలుగు ఎకరాల పది గుంటల వరి పొలం. ఎప్పటికి పొలం పారుతూనే ఉంటుంది, ఫుల్ వాటరు. ఇగో ఇక్కడ పోసేది ఒక బోరు, ఇక్కడ ఒక బోరు, అవి రౌతు కాడ నుంచి వస్తుంది. ఇగో ఇది మొత్తం ఎనిమిది మడ్లు ఇటు ఉంటాయి, ఆ మిర్రకు ఒక నాలుగు మడ్లు ఉంటాయి. అట్లా కాకుండా ఆ యాప చెట్టు దాకా వస్తుంది మిర్రకు కూడా పొలం. ఇక్కడ ఒక బోరు, ఈ bore any time water. టోటల్గా పొలం. ఈ సైట్ వచ్చి యాదాద్రి డిస్టిక్ అవుతుంది. నాలుగు ఎకరాల పది గుంటలు నక్ష పానాదికి ఉంటుంది, నక్ష రోడ్డు. అక్కడ యాప చెట్టు దాకా వస్తుంది.